ఒక సంవత్సరం అయింది. అది మిగతా వాళ్ళకి పత్రికల ద్వారానో ఇన్విటేషన్ ద్వారా తెలుస్తుందేమో కానీ నాకు ప్రత్యక్షంగా తెలుసు. ఎందుకంటే ఆరంభించిన దగ్గర నుంచి అన్ని కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను కాబట్టి. Subbarami Reddy గారి గురించి చెప్పడం అంటే చర్విత చర్వణంగా ఉంటుంది, చెప్పిందే చెప్పినట్టుగా ఉండొచ్చు. అయినా ఏదో తినిన అన్నమే తిందుముగాక, పొద్దున్న తిన్నామని సాయంత్రం మానేస్తాం, చేసిన సంసారమే చేయుదుముగాక. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. కొంతమంది గురించి చెప్తున్నప్పుడు ఆ రోజు కదా అనిపిస్తుందే తప్ప ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తుంది అది. అలాగా Subbarami Reddy గారి గురించి ఎన్నిసార్లు చెప్పినా నాబోటి వాడికి ముఖ్యంగా తనివి తీరదు. ఈ రోజుల్లో Subbarami Reddy గారు ఒక వ్యాపారవేత్త అనాలా, ఒక సాంస్కృతిక బంధువు అనాలా, ఒక ఆర్థిక శాస్త్రవేత్త అనాలా, లేకపోతే కళాకారుల ముఖాల్లో నవ్వు చుట్టం కోసం పుట్టినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తి అనాలా? అలానే అనుకుందామంటే ఒక హ్యూమన్ టెండెన్సీ ఉంది, మానవతా దృక్పథంతో మనుషులు చూసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి అనాలా? ఎక్కడ ఇబ్బంది కలుగుతుందంటే తన దాకా తన నోటీస్కి వెళ్తే మాత్రం ఒట్టి చేతులతో ఎవరిని పంపించకుండా వెళ్ళినటువంటి అత్యద్భుతమైనటువంటి వ్యక్తి Subbarami Reddy గారు. ఇది అందరూ చెప్పేది. ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఒక ఆయన మాట్లాడుతున్నప్పుడు కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి భేషజం కానీ అందులో ఏదైనా వెతుకుదామన్నా కనిపించవు మనకి. అంత స్పష్టంగా, క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఒక పత్తికాయ పగిలితే ఎంత తెల్లదనాన్ని, స్పష్టతని మనకి తెలియజేస్తుందో అంతటి అద్భుతమైనటువంటి తెల్లటి వ్యక్తి Subbarami Reddy గారు. తెల్లదనం అంటే ప్రవాహాలా ప్రవహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you very much.